అక్క, నువ్వు అనే వరకు నాకు ఇప్పుడు యాదకొచ్చింది, అర్జెంట్ పని ఉన్నది. నాకు ఇప్పుడు యాదకొచ్చింది నువ్వు అనేసరకు.
అగో, పోతాంది చూడయి, అది పోతాంది చూడు. అంత మాత్రానికి ఎందుకు రావాలి ఈ నిద్రముఖం ఉండా? దీ అందం పాడైపోను.
అవ్వ, అడమిట్ల కలిసిన దాన్నో ఎంట పెట్టుకపోతాంది. ఎంటొచ్చిన దాన్నో వదిలేసిపోతాంది. అసలు పద్ధతేనా అది?
నువ్వు కూడా గట్టాడు దానివే. నువ్వు చిన్న ఆసామి, నువ్వు కూడా అట్టాడు దానివే.
ఏందక్క గట్లంటావు? నా చిన్న సామినా?
మరి అంతే కదా.
వదిలేసిపోయిందా అని మాట్లాడతానవేంది?
అది వచ్చింది పోయిందని నువ్వు అంటాను, నువ్వు కూడా అట్ట ఆసామి అని నేను అంటానా? తప్పేమున్నది?
వాళ్ళ ఆమెకు ఎంత అర్జెంట్ పని ఉందో పోయింది. మరి ఇది పద్ధతేనా?
మరి అట్ట అనుకోవాలి కదా నువ్వు. మరి నువ్వు కూడా గట్టాడు దానివే కదా, అట్ట పోయేదానివే కదా. అందుకొరకు నేను అన్నా.
పని ఉంటే పోతది అక్క. ఆమెకేదో పని ఉన్నట్టున్నది, పోయింది. పోయినంత మాత్రానికి మరే.
సరేలే.
ఎందుకన్నా మరి ఈమె కూడా గట్టాడుదే కదా.
అందరు మంచోళ్ళే. ఇక నేనే దొంగను.
మరి అంతే.
ఇగో, ఇగో, అంట అంటే అంటేనే గా యాదికొచ్చింది.
యాదికొచ్చింది.
గా తిరుపతి పెళ్ళం లేదక్క? ఇది మరి కొత్తగా పెండ్లి అయింది. మరి అటు ఇటు ఇటు అటు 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 తిరగాల కదా ఇంట్లో. ఎప్పుడు చూసినా కననే పడతలేదు.
మరి కననే పడతలేదు అని చెప్పనా నేను ఒకటి?
ఎక్కడ పోయిందో ఏమో.
ఆషాఢ మాసం కదా, 10 రోజులు అవుతుంది పెండ్లి అయ్యి. మరి ఆషాఢ మాసం పోరా? ఉంటారా?
పోతారా?
ఆ, పోరా. మరి అత్తమామ కీడాట కాదే.
అత్తమామ కీడు కాదక్క, పోతారు.
ఓ, ఏమో మరి నాకు తెలియక అది పడతనే లేదంటాను.
మరి అయితే గాని ఇంత అంటారు గాని అసలు అత్తమామ కీడు అన్నట్టు మా గోపిగాడే పంపలేదు కాదే. వానికి ఎంత కీడు వస్తుందో ఏం కథో వానికి అర్థమే కాదు. వాడు ఏం మనిషో ఏం కథో. చదువుకున్నాడట పిల్లగాడు, చదువుకొని బియ్యంలో పాస్ అయిందట ఆయన. ఇప్పుడు ముచ్చట అనే ఇది. వెనకట నుంచి ఉన్నది, తాతల తండ్రుల కాంచి ఉన్నది. వానికి అర్థం కావట్లేదు.
ఓ, అట్లనా? ఏమనుకుంటాండో వాడు. అసలు వానికి అర్థం అవుతుందో కావట్లేదో.
అర్థం కాకనే కదా.
ఈ రోజుల్లో మనకి తెలుస్తుంది అసలు ఏమన్నా?
తెలవకనే తోలలే. ఆ కీడైతే గానీ అప్పుడు అర్థం అవుతుంది.
ఏమో, ఎడ్డి మొక్కపోనికి ఏం తెలుస్తుంది?
మరి ఏం చేస్తాం? ఇప్పుడు పోరగాళ్ళు చెప్తే ఎవరు వింటారే? ఎవరు వింటలేరు.
గట్నే ఉంది ఈ రోజుల్లో. ఎవరు వింటాళ్ళు మరే చెప్తే?
మా పెద్దలు చెప్తే ఎవరు వింటలేరు.
కాదక్క, గా బాలరాజు ఏంది భలేగున్నాడు.
బాలరాజు భలేగున్నాడు.
ఆ.
అట్లా అంటానా? ఆవు కొత్తగా పెండ్లి అయింది, 10 రోజులే అయితాంది.
కొత్తగా పెళ్ళి అయింది.
మరి ఇక 3 నిద్రలు 5 నిద్రలు చేసి వచ్చిండని ఎమ్మట తోలుకొచ్చిండు ఎట్లా అంటారా?
ఎట్లా నెల రోజులు ఉండాలి నాయే.
ఇక ఆ రోజులు పోయినాయి, ఇప్పటి పిల్లలు అట్టే ఉంటది.
నెల రోజులు
ఏమో అయితే గాని గాడేం అటు అటు తిరుగుతాండు, వంగబడి చూస్తాండు ఏంటి మరి? ఇదేం కథ? అమ్మో, మీ అన్న ముచ్చట వింటాడా? ఉన్నది ఉంటే అంటాను, తప్పేమున్నది ఇంట్లో? ఇట్లా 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 అటే ఉంటావు కానీ మమ్మల్ని అడగరా అది వచ్చి డేరుగా.
ఏందన్నట్టు? ఎవరికి? శనివారికి?
శని అంటే చెప్పనా?
చెప్పు ఏందో.
కూసో మెల్లగా.
బాలరాజు కథ మొన్న పెండ్లి అయిందట.
బాలరాజు ముచ్చట వదిలి. ఏంది ఆషాఢం?
ఆషాఢం అంటన్నా. ఆషాఢం ఇప్పుడు వెనకట పోయిండ్రు, ఇప్పుడు పిల్లలు వింటలేరు అని చెప్తానా.
ఇనుడు కాదు అసలు. ఏంది ఆషాఢ మాసం? ఏంది దోషం?
దోషం ఉంటది.
కీడు, కీడు ఉంటదట.
కీడు, కీడు.
ఎవరికి?
మా అత్తమామకు.
ఆహా.
అత్తమామ ముఖం చూడొద్దట.
ఎవరు చూడొద్దు? కోడలు చూడొద్దు.
కోడలు చూడొద్దు.
ఓహో. అబ్బో.
అత్తమామ ముఖం చూడొద్దు, కీడు అంటారు. మరి ఇక అది వెనకట పెట్టిన చిత్తమో మరి అది ఏందో ఏం కథో కానీ ఇప్పటోళ్ళు మాత్రం వింటలేరు, ఉంటలేరు. 3 రోజులు పోతాను, నిద్ర తీస్తాను, వస్తారు.
ఇప్పుడు ఈ ముచ్చట గురించి కొన్ని అడుగుతా, కొన్ని చెప్తా, వింటారా మరి?
చెప్పు, నువ్వు తెలిసిన చెప్పు మరి, మాకు తెలియదుగా.
ఇప్పుడు మీరు ఒక్క తీరు అంటారు కదా, ఆషాఢ మాసం దోషం, అత్తమామ చూస్తే కీడు అని అంటారుగా. ఇట్లనే ఇంకో కాడ కూడా విన్నా, ఒక ఆమె ఏమన్నా తెలుసా, ఓ పిల్లగాడు వచ్చి అత్త ముఖం చూస్తే అత్తకు కాలు కాదు, చేయి కాదు, ఏది కాదట, డైరెక్ట్ నడుమే పడిపోతుందట. ఇగో మాటలకు హద్దులు ఉన్నాయా?
ఉండయి.
లేవు. ఇగో ఇంకోళ్ళు అంటారుగా, ఓ ఎడమ కాలు ఎడమ చేయి పడిపోతుంది అంటారు ఇంకొకళ్ళు అంటారు. ఇంకోళ్ళు అంటారుగా పచ్చవాతం వస్తుంది అంటారు. ఒకళ్ళు అంటారుగా అసలు ఎడ్డోళ్ళు నడ్డోళ్ళు అవుతుంది అంటారు. ఎందుకు వచ్చిందంత ఇదంతా?
అది తెలవని మాటలు.
ఇగో, నేను ఒకటి అడుగుతా, క్లియర్ గా చెప్పు.
అదంతా మూఢనమ్మకాలు.
ఇప్పుడు నేను చెప్తా కదా, ఇప్పుడు మూఢనమ్మకాలు అంటారు, మళ్ళీ మీరే కీడు అంటారు. కాదు, ఇప్పుడు నాట్లు ఎత్తారు కదా, నాట్లు అదో ఇదో ఎత్తారు. అంటే విత్తనాలు ఎత్తారు ఫస్ట్.
వేస్తారు.
విత్తనాలు ఏ మాసంలో ఎత్తారు?
ఏ మాసాలు అంటే
ఆషాఢ మాసం.
ఆషాఢ మాసాలనే వేస్తారు.
అంటే ఇదే కదా?
ఇదే.
అంటే ఇప్పుడు మీరు అనుకున్న ఆషాఢం, ఈ ఆషాఢ మాసంలో కదా వేసేది?
నా వేసేది.
మంచిగా మళ్ళీ ఒకసారి అడుగుతాను, ఈ ఆషాఢ మాసంలో కదా వేసేది విత్తనాలు?
ఆషాఢ మాసాలనే.
విత్తనాలు ఎత్తారు. ఇప్పుడు మీరు అన్నాడు ఇంతకుముందు ఏమన్నారు, వెనకటి నుండి వస్తుంది అన్నారా? ఏంటిది?
ఈ ఆషాఢ మాసం.
ఆషాఢ మాసం. అత్తమామ కీడు అనేది వెనక నుంచి వస్తుంది అన్నారు కదా.
వెనక నుంచి వస్తుంది.
ఇప్పుడు పాయింట్కి వచ్చింది, ఇప్పుడు కరెక్ట్ వినరు. సరేనా? ఇక నువ్వు కూడా విను. ఇప్పుడు నువ్వు ఏమంటే 3 రోజులు 5 రోజులు వచ్చి అది ఎట్లా అంటారు కదా. ఇప్పుడు విను. ఇప్పుడు నువ్వు అన్నదానికి ఫస్ట్ ఒకటి చెప్తా నేను మాట.
3 రోజులు 5 రోజులు అనేది కూడా పెట్టుకున్నదే, నెల రోజులు అనేది కూడా పెట్టుకున్నదే. దాని వివరణ ఇప్పుడు ఇస్తాను నేను. ఇప్పుడు ఇంతకు ముందు వెనకటి రోజులలో ఎట్లుండేదంటే వ్యవసాయం అనేది పెద్ద పీట. ఏ పనిలో అయినా ఏ రంగంలో అయినా పెద్ద పీట కదా.
పెద్ద పీట.
అంతేనా కదా? వ్యవసాయం అనేది ఎత్తు, అన్నిట్లో పై చెయ్యి. వ్యవసాయానికి ఇంతకు ముందు అంటే కొడుకు తండ్రికి తోడుగా ఉండేటోడు, ఆసరాగా ఉండేటోడు. కొత్తగా పెళ్లి అయ్యే వరకు ఆ పెళ్ళంతోటే ఉంటాండు, పొద్దున లేచి రాలేకపోతాండు. ఏది అయ్యతోటి పొలం కాడికి పని పోతానికి రాలేకపోతాండు.
ఇక రాలేకపోతానంటే కొత్త ముని
లేవత్తలేడు కదా. అప్పుడు అత్త కోపం వచ్చింది. ఎవరికి?
అత్తకు.
ఆ అత్తకు కోపం వచ్చింది. అంటే పిల్లగాని తల్లికి కోపం వచ్చింది.
మరి ఇక పండుకుంటే ఒక చేయలేక కోపం రాకుంటే ఉంటదా?
అది కాదు, దాని కోపం ఒత్తుక చేసుడు కాదు, చేసి పెడుతుంది. తండ్రి ఒక్కడే నాగలెత్తుకొని పొలానికి పోయిండు, కొడుకు లేడు, పోతలేడు. కోడల మీద కోపం వచ్చింది. ఇప్పుడు కోడల్ని ఏం చేయాలి? దూరం చేయాలి. కొడుకు దూరం చేస్తే కొడుకు తండ్రి కొడుకులు కలిసి పనికి పోతారు.
అంతే.
పనికి పోతారు.
ఎట్లా? ఏం చేయాలి అని ఏం చేసిళ్ళు, కోడలు ఇంటికాడ ఉండి అత్త కోడలు చూస్తే కీడు అని చెప్పి నెల రోజులు విడదీస్తారు.
అట్లా
నెల రోజులు విడదీస్తే ఆ విత్తనాలు ఎదుగుతాయి. ఆ విత్తనాలతోటి పంట పండిస్తే 6 నెలలకు సరిపడా తిండి ధాన్యం సంపాదించవచ్చు. అంతేనా?
మనం తినటానికి పనికొస్తాయి కదా.
అందు గురించి చేసిన ప్రక్రియ భాగంగా విడగొట్టిల్లు, భార్యాభర్తలు విడగొట్టి తప్పే చేసిళ్ళు. అప్పుడు ఆ రోజుల్లో వాళ్ళకి ఒప్పే కావచ్చు, కానీ ఈ రోజుల్లో తప్పే చేస్తారు. దాన్ని కూడా ఇప్పటికి కూడా మీరు పట్టుకొని వేలాడతారంటే అది మీ కర్మ. మీకు ఇంత కూడా నమ్మకం లేకుంటే కోటేశ్వరరావు తెలుసా?
కోటేశ్వరరావు అంటే ఎవలయ్యా?
చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాలు చెప్తాడు. ఇప్పుడు ఇది మాట నేను ఎప్పటి నుంచో ఆలోచిస్తాను, అరే ఇట్ట ఎందుకు అవుతుంది, ఈ మాసంలో అన్ని మంచి జరుగుతాయి కదా, ఈ ఎందుకు కీడంటారని నేను కూడా బాగా ఆలోచిస్తాను, నాకు అర్థం కావట్లే. అయితే రీసెంట్ గా మొన్న మొన్న నేను ఒక వీడియో చూసిన, చాగంటి కోటేశ్వరరావు అనేట ఆయన ప్రవచనాలు చెప్తాడు. ఆయన ఇదే మాట చెప్పిండు, నాకు ఏదైతే డౌట్ ఉందో ఆయన అదే చెప్పిండు. ఇప్పుడు ఇది మీకు నమ్మకం అయిందా కాలేదా? మీరు ఏదో సోది పెడతారని వచ్చిన, మీరు సావు మీరు సావరు, నాకైతే ఇగో ఇంతవరకు అయితే చెప్పిన, నాకు తెలిసిన ముచ్చట ఇది, అంతేనా కాదా? నేను గింతే వచ్చిన, నేనే ఇగో ఈ నిమ్మకాయ కొరకు వచ్చిన, ఏదో తొంగబాటు చూస్తానని మాట్లాడతారు, ఏమైనా చేసుకోరు పోరి.
ఏందే బుజ్జి, పొలగాడు చెప్పిన మాట నమ్మకం అనిపిస్తుంది.
ఏమో మరి అదే నిజం ఇక.
ఇక అదే నిజం అంటే వెనకట తండ్రి కొడుకులు చేసింది నిజమే. ఇప్పుడు ఈ పొలగాడు చెప్పింది కూడా కరెక్ట్ అనిపిస్తుంది.
అదే మరి నిజమే. పని పోలేకనే పోలగాన్లను ఈడ తీసిర్రు.
అదే అందుకనే ఈడ తీసిండ్రు.
సరే.
లేకపోతే ఎందుకు? నాకైతే నమ్మబుద్ధి అవుతుంది. నమ్మినా కూడా పొలగాడు చెప్పింది మంచిగానే ఉంది, నమ్మినా కూడా. మరి నీకెట్ట అనిపిస్తుంది?
నాకు కూడా కరెక్టే అనిపిస్తాంది.
సూటి అనిపిస్తుంది, నాకు నమ్మకం అనిపిస్తుంది.
మరే నమ్మకమేనా? ఆషాఢ మాసం అంటే మంచి రోజులేనా, మనం ఇత్తనాలు పెట్టే రోజేనా, మనం మంచిగా ఇత్తనం వేస్తేనే కదా మంచిగా పంట పండేది.
అంతే.
మరి ఆషాఢం మంచిది కదా అని ఎందుకంటారు?
అసలు ఆ గింజలు పెట్టంది ఆ పంట ఎట్లా పండుతది? మనకు అన్ని విధాలు ఎట్లా కలిసి వత్తది?
అంతే.
ఆషాఢం మంచిది.
అది కూడా నిజమే. అందుకనే కరెక్ట్ గానే చెప్పిండు పొల్లగాడు. ఇగో మాకైతే అర్థమైంది, మీకు అర్థం కావాలని ఈడే తీసినాం. ఇగో ఆఖరిగా ఇంకొక మాట, తప్పైతే పట్టుకోద్దు సుమా. కాదు కానీ ఎన్నన్నా పెండ్లం మొగల ఇదే చూస్తే తప్పు కదా? ఆ చూసి కామెంట్ చేయండి. ఇలాంటి గమ్మత్తైన వీడియోలు ఇంకా ఇంకా ఎన్నో తీస్తాం. కాస్త సపోర్ట్ చేయండి, కాస్త సపోర్ట్ చేయండి.
ఏందో నువ్వు చెప్పగానే చేస్తారా ఏంది సపోర్ట్?
ఏంది ఏయ్? నేను ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు.
అబ్బో, చెప్పు. సరిపోయింది కదా, చెప్పు ఇక.
చెప్తానా?
చెప్పు చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చేటట్టు అయితే కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. ఏమండోయ్, గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి. గంట గట్టి కొట్టండి. Lucky shorts.